videos చేసి చాలా రోజులు అయిపోయింది కదా. ఏం లేదండి, మేము తిరుపతి వెళ్ళామన్నమాట. తిరుపతి vlogs ఇవన్నమాట. సో ఎర్లీ మార్నింగే మేమైతే తిరుపతికి బయలుదేరాము. త్రీ ఓ క్లాక్కి ఊబర్ బుక్ చేసాము. సో ఆటో వచ్చిందనమాట. అందుకోసమనే త్రీ ఓ క్లాక్కి వెళ్తే అక్కడికి వెళ్ళేసరికి ట్రైన్ అయితే టూ అవర్స్ లేట్ అని చెప్పారు. ఇంకా మేమైతే అక్కడైతే వెయిట్ చేసామన్నమాట. చాలాసేపు వెయిట్ చేసామండి. దాని తర్వాత ట్రైన్ అయితే టూ అవర్స్ లేట్ అయింది. దాని తర్వాత వచ్చిందనమాట. ఇంకా మేమైతే బుక్ చేసాం, కానీ మేము బుక్ చేసిన దానికన్నా ఇంకా చాలా మంది ఎక్కిపోయారండి బాబు. చాలా మంది అబ్బాయిలు ఉండడంతో చాలా చిరాకు అనిపించి విజయవాడ ఎప్పుడు వస్తుంది అనుకున్నా. లిటరలీ విజయవాడ వచ్చేసరికి ఆఫ్టర్నూన్ అయితే అయిపోయింది. ఇంకా మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ అన్నమాట, మాకైతే లంచ్ అయితే తీసుకొని వచ్చారు. దాని తర్వాత మేము లంచ్ తినేసి కృష్ణానదిలో స్నానం చేసేసి ఇంకా మేమైతే అమ్మవారి దర్శనంకి అయితే వెళ్ళిపోయామన్నమాట. మనకి కింద నుంచి కొండ మీదకి బస్సులు అయితే ఉంటాయండి విజయవాడలో. సో మేమైతే దర్శనం చేసేసి ఇంకా నైట్ అయితే ట్రైన్ అయితే ఎక్కామన్నమాట తిరుపతికి విజయవాడలోను ఏసీది. అదైతే పర్లేదండి, చాలా బాగానే ఉంది. ఇంకా ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి అయితే అలిపిరిలో మేము దిగామన్నమాట. హోమం కోసం వెయిటింగ్. ఆ హోమం టికెట్స్ ఇస్తే హోమంకి వెళ్ళాలి. ఎర్లీ మార్నింగ్ కదా. చూసారా అలిపిరి ఎలా ఉందో. చాలా మంది ఉన్నారండి బాబు అలిపిరిలోన. చాలా మంది నడుస్తున్నారు కదా.